ఏమ్రా? అరే పొట్లపల్లి, నువ్వేదో కవిత రాసినట్టే కదా, మరి అందరు వచ్చిర్రు, వినిపిస్తావా?
ఆ, వినిపిస్తా. కూరగాయలామె శీర్షిక కవిత ఇది. దినమంతా జనారణ్యంలో సంచరించే కూరలవ్వ, తీరొక్క తీరు పిలుపుల కూరల పేరైన ఓ కూరలమ్మి.
ఇప్పుడు మనం మనుషులమైనాం రా? మనుషులం కాలే. మనుషులం ఎట్లయినాం? ఆన్ని వకీలని పిలవాలి, ఈయన్ని డాక్టర్ అని పిలవాలి, ఇంకో టీచర్.
సారు, ఎవరైనా మనిషి ఉన్నారా? దుకాణంలోకి వెళ్ళి కిరాణం సామాన్ తెచ్చినా సార్, ఎవరైనా దించండి సార్.
<laughs> ఇప్పుడే మనం మనుషుల గురించి మాట్లాడుకుంటున్నాము, ఆడు మనుషులను పిలవమంటున్నాడు. మేమంతా మనుషులం కదారా? మేము మనుషులకే కనపడతలేదా నీకు?
అయ్యో, గంత మాట అంటారేం సారు? నేను అన్నది ఎవరన్నా సాయం పట్టేటోళ్ళు ఉన్నారా అని అడిగినా.
నువ్వేనేమా కనీసం మనలో ఒక మనిషిని నిరూపించినావు. చూసినవారా, మనం ఇప్పుడే మనుషుల గురించి మాట్లాడుకుంటున్నాం. మనిషిని మనిషిని పిలిచి ఒక మనిషి వచ్చి మన కళ్ళు తెరిపించాడు. గా రిక్షా మనిషికి మనుషుల హోదాలతోటి సంబంధం లేదు. కాళోజీ గాని, పొట్లపల్లి గాని, దేవేందర్ గాని అందరూ ఒకటే. నా దృష్టిలో కూడా గంతే. అరే ఎంత గొప్ప మాట చెప్పినావయ్యా, రిక్షా అయినా ఎంత గొప్ప మాట చెప్పినావు.
సార్, మీరు అంతీర కూర్చొని ఏం చేస్తారు?
ఏం లేదు శంకర్, కవితలు రాసుకుంటున్నాం, చదువుకుంటున్నాం.
సార్.
చెప్పు శంకర్, అనుమానం ఎందుకు చెప్పు. నువ్వు కూడా సమాజాన్ని ఉద్ధరించడానికి ఏమైనా రాసినావా ఏంది?
అవు సార్, చదవచ్చా?
అరే ఎందుకు చదవరాదు, బేఫికర్ చదువు. అదే మన నేల పవర్ రా, ఇక్కడ పుట్టిన అందరికీ కవిత్వం వచ్చు. కొట్టండి ఆ చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయండి మనిషిని.
సార్.
ఆ చెప్పు.
నా పెళ్ళం, నా మామ, మా అత్త, మా బామ్మర్ది గురించి నాకు తోచింది చదువుతా సార్.
కానీ కానీ
సార్, నా పేరు ఓంకారం. నా పెళ్ళం అంటే నాకు మత్తు మమకారం. మా మామకు నేనంటే ఎటకారం, మా అత్తేమో మండేటి సూర్యకారం, మా బామ్మర్దికి నేనంటే ఎటకారం.
<laughs>
పెద్దలు మీ అందరికీ నమస్కారం.
బాగుంది బాగుంది. నీకు రాయడం కూడా వచ్చా?
ఏదో సార్, కౌల ఇళ్లకు సామాన్ తీసుకుపోయినప్పుడు అప్పుడప్పుడు వినటోన్ని. ఇవాళ మీరు నన్ను కౌలించుకునేసరికి ధైర్యం వచ్చి చదివినా, ఏమనుకోకండి సార్.
అరే అందులో అనుకునేది ఏముందిరా. అబ్బబ్బబ్బబ్బా, ఎంత గొప్ప పాట చెప్పినవే రిక్షా ఆయన, మనందరి కళ్ళు తెరిపించిండు.
ఆ, అవును.
అవునా కాదా?
నమస్తే కాళన్న.
నమస్తే నమస్తే.
అన్నా కృష్ణాబాయ్ వైజాగ్ అని చెప్పినా కదా, ఆవిడే.
సదాశివ.
కూర్చో అమ్మా. ఇప్పుడు నేను ఒక గొప్ప వ్యక్తిని మీ అందరికి పరిచయం చేయబోతున్నా. కృష్ణాబాయి గారని వైజాగ్ లో ఉంటారు. నేను ఎప్పుడు వైజాగ్ పోయినా వీళ్ళింటనే ఉంటా, వీళ్ళింటనే తింటా, వీళ్ళింటనే పంట. అవునా కాదా?
అవునన్నా.
ఎమర్జెన్సీ టైంలో చదలవాడ శ్రీనివాసరావుని వీళ్ళ అల్లుని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ ఇంటికి ఎవరన్నా ఫోన్ చేయాలన్నా, వాళ్ళతో మాట్లాడాలన్నా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు మాట్లాడేటోళ్ళు కాదు. అసలు టైంలో నేను పోయి చాలాసార్లు ఇలా ధైర్యం చెప్పిన.
కాళోజీ చిన్నన్నది అపురూపమైన వ్యక్తిత్వం. సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఎవరిని కించపరిచే స్వభావం కాదు. మేం బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్న రోజుల్లో ఎంతో ధైర్యం చెప్పేవారు. అసలు ఆయనకు మాకు ఏం సంబంధం? ఆయనది ఎక్కడో వరంగల్, మాది విశాఖపట్నం. అన్యాయాన్ని ఎదిరించడం అనే మా గొప్ప సిద్ధాంతాలు ఒక్కటైనందుకు ఆయన మా పట్ల ప్రేమ పెంచుకున్నారు. నిజంగా మిమ్మల్ని అందరినీ చూస్తున్నందుకు సంతోషంగా ఉంది. నమస్కారం. మీ మిత్రమండలి సమావేశానికి ఆటంకం కలిగిస్తే మన్నించండి. ఇంకొక మాట చెప్పి ముగిస్తా. మానవుల కలేజ కాళోజీ, మానవతా జెండా కాళోజీ.
ఏందమ్మో గిసొంటి పొగడతలేంది, ఇసొంటి నాకు నచ్చాయి. సరే కానీ ప్రయాణం బాగా జరిగిందా?
జరిగింది.
ఈరోజు మిత్రమండలి సమావేశానికి విచ్చేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు. మనం అప్పుడప్పుడు ఇట్లా కలుసుకుంటుంటాం, చేసుకుంటుంటాం, బాగానే ఉంటుంది. మీకు దోసింది రాస్తారు, నేను వినగలిగింది వింటా, చెప్పగలిగింది చెప్తా. కానీ దీంట్లో మనం రాసే దాంట్లో సమాజానికి ఉపయోగపడేది ఉంటే నేను ఎక్కువ సంతోషపడతా. నా దగ్గరికి వస్తుంది కాబట్టి కొంచెం నాకు నచ్చింది రాయండి, మీకు నచ్చింది మీరు రాసుకోండి, అది నాకు వినిపించకండి. ఏం చేసినా, ఏం రాసినా, ఏం తీసినా, ఏం చూసినా మనకు కావాల్సింది ఏంటంటే, నాకు కావాల్సింది నేను చెప్పేది, అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి. అన్యాయాన్ని ఎదిరించినోడే నాకు ఆరాధ్యుడు.